హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనం నిన్న మార్నింగ్ ధిల్లాన్ సార్ నుంచి అయితే ఒక వాయిస్ వచ్చింది. నిజం చెప్పాలంటే అసలు నిన్న వాయిస్ అనేది ఆయన పెట్టారని నాకు కూడా తెలియదు అన్నమాట. నేను నా ఓన్గా నిన్న ఏం జరిగింది అనేది మీ అందరికీ నేను మొత్తం అన్ని వీడియోలు చెక్ చేసి, మాటి సార్ యొక్క, క్రిస్ సార్ యొక్క, రెడ్ సార్ యొక్క అన్ని చెక్ చేసి మీకైతే ఒక కన్ఫర్మేషన్ అనేది ఇచ్చాం. పలానా పోస్టులు ఇలా వచ్చినాయి, అవి కరెక్ట్ కాదని. దాని మీద స్పందిస్తూ ధిల్లాన్ సార్ కూడా ఒక వాయిస్ చేశారు. ఓకేనా? ఇక్కడ ప్రజెంట్ జరుగుతున్న ఒక డిఫరెంట్ స్టోరీ ఒకటి జరుగుతుందన్నమాట బ్యాక్గ్రౌండ్లో. ధిల్లాన్ సార్ మీద, నా మీద మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది అయితే కొన్ని రకాల వాయిస్లు, దాని తర్వాత స్క్రీన్ షాట్లు ఏయో పోస్ట్ చేస్తున్నారు అనుకోండి, అవి తర్వాత విషయం. ఈరోజు ధిల్లాన్ సార్ ఏం చెప్పారని మనం చెప్పుకొని రేపు వారందరికీ ఒక క్లారిటీ ఇచ్చే విధంగా నేనైతే ఒక వీడియో చేస్తానండి. ప్రతి ఒక్కరికి రేపు ఖచ్చితంగా దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్ది అన్నమాట. రేపు వీడియో ఖచ్చితంగా చూడండి, ఈరోజు వీడియో చూసిన తర్వాత. ఓకేనా? అందుకే నేను ఎప్పుడు పెట్టండి ఈసారి ధిల్లాన్ సార్ వాయిస్ చేయాలా వద్దని పెట్టా. ఎందుకంటే ప్రతిదానికి వాళ్ళకి తెలియదు అనుకుంటారు కదా, ఏదో సొంతంగా చేసేస్తున్నాడు వీడికి ఈడే గొప్పలు చెప్పుకుంటున్నాడు, ఏదో చెప్తారండి. వాళ్ళ నోరు కదా, నరనీళ్ళ నాలుగు ఎలాగైనా తిరుగుతుంది అన్నమాట. అందుకే ఇప్పుడు మీకు ఆన్సర్ వచ్చింది కదా, 87% మంది ధిల్లాన్ సార్ వాయిస్ చెప్పండి అని చెప్పారు. ఎవరు చెప్పమని నువ్వు యూట్యూబ్ చేస్తున్నాను కొంతమంది అడుగుతున్నారు. నన్ను ఫాలో అవుతున్న జెన్యూన్ ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పమంటున్నారు కాబట్టి నేను చెప్తున్నా. మీరు ఇంకోరో చెప్పమని చెప్పట్లా. నా ఫాలోవర్స్కి నేను చెప్తున్నా, నా అభిమానులకి, నేను అభిమానించే వాళ్ళకి నేను చెప్తున్నా. ఓకేనా? ఓకేనండి. వీడియోలోకి వెళ్తే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మనం మంచిగా ముందుకు వెళ్దాం. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా ధిల్లాన్ సార్ వాయిస్లో ఏం చెప్పారంటే డేట్తో సహా చెప్పారు. ఇది ఫిబ్రవరి 7వ తారీఖు అని చెప్పారన్నమాట. నిన్న వచ్చింది అది. ఇది కేవలం ఒక క్లారిఫికేషన్ మాత్రమే స్టార్టింగ్లో చెప్పారన్నమాట. అది కూడా ఏంటంటే కొన్ని గ్రూపుల్లో కొన్ని రకాల పోస్టులు, దానితో పాటు ఒక ఏఏ వీడియో కూడా వైరల్ అవుతుందంట. అందులో ఏముందంటే 25 రోజుల్లో ఆన్పాసివ్ గ్లోబల్ లాంచ్ అవ్వబోతుంది అన్నట్టుగా గ్రూపుల్లో వాళ్ళు పోస్ట్ చేస్తారని టైప్ చేసి పోస్ట్ చేశారన్నమాట. దాని గురించి మన ధిల్లాన్ సార్కి కన్ఫర్మేషన్ కావాలని చాలామంది ఫౌండర్స్ అయితే మెసేజ్ రూపంలోనూ కాల్స్ రూపంలోనూ ధిల్లాన్ సార్ని అడిగారు, మరి ఈ పోస్ట్ కరెక్టా కాదా సార్, ఒకసారి మీరు మాకు క్లారిటీ ఇవ్వండి అని. అప్పుడు ధిల్లాన్ సార్ ఏం చేశారు, ఎవరి పేర్లు చెప్పారు ఆ పోస్ట్లో, మాటి సార్ పేరు చెప్పారు, మైక్ ఎలీస్ సార్ పేరు చెప్పారు, రెడ్ సార్ పేరు, క్రిస్ సార్ పేరు చెప్పారు. ఒకసారి మన ధిల్లాన్ సార్ ఏం చేశారంటే మాటి సార్కి క్రిస్ సార్కి ఫోన్ చేసి, ఎందుకంటే వాళ్ళ లైవ్లోనే వీళ్ళిద్దరూ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటారు కాబట్టి, అందరూ ఒకటే ఫ్రెండ్స్ కాబట్టి ఫోన్ చేసి ఇలా జరుగుతుంది, మరి నిజంగా మీరేం చెప్పారని అడిగినప్పుడు ఖచ్చితంగా మేము అటువంటిది ఏమీ కూడా చెప్పలేదు అని చెప్పి ఒక క్లారిటీ అనేది క్రిస్ సారు అలాగే మాటి సార్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ రియాలిటీ పరంగా మాటి సారు చెప్పలేదు, క్రిస్ సారు చెప్పలేదు, మిగతా ఏ లీడర్ కూడా డేట్లు టైర్లు చెప్పలేదు. మరి ఆ పోస్ట్ ఎక్కడి నుంచి క్రియేట్ చేయబడింది అనేది కూడా ఎవరికి తెలీదు. అయినా సరే మన ఫౌండర్స్లో కొంతమంది పోస్ట్ చూసిన వెంటనే నేను చాలాసార్లు చెప్పానండి, ప్రతి దానికి నెగిటివ్ అనద్దు. ఇక్కడ నెగిటివ్ అంటే నాకు తెక్క కోపం వస్తుంది. నెగిటివ్ ఏంటంటే నెగిటివ్ నిజం చెప్తే నెగిటివ్నా ఏంటి? అబద్ధాలు చెప్పమంటారా? అబద్ధాలు నేను చెప్పాను అనుకోండి, 2 రోజులు కూడా మీరు నా వీడియోలు చూడరు, ఓకేనా? అబద్ధాలు చెప్పడం నాకు చేత కాదు, అవసరం లేదు నాకు. ఎందుకంటే నేను చెప్తా, రేపు చెప్తా వీడియోలో, మళ్ళీ అది ఈరోజు కదుపుకోవడం అనవసరం, <coughs> రేపు చెప్తాను దాని గురించి, ఓకేనా? కాబట్టి ఇక్కడ రియాలిటీ పరంగా ఆ పోస్ట్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఎవరి ఫౌండర్స్కి తెలియదు. కానీ ఆ పోస్ట్లో ఏమైనా డేట్స్ కొంచెం మనకి ఆనందం కలిగించే విషయాలు ఏమైనా టైప్ చేసి పెట్టినట్టయితే మనం దాన్ని నమ్ముతాం. నమ్మేం చేస్తాం, ఆ ఒక్క గ్రూప్తో దాన్ని వదలన్నమాట, తీసుకెళ్ళి మిగతా గ్రూప్లో కూడా షేర్ చేస్తాం. అలాగే షేర్ చేస్తూ షేర్ చేస్తూ అది 10 గ్రూపులు కాస్త 100 గ్రూపులో షేర్ అవుద్ది, ఓకేనా? ఇది నేను చెప్తున్నాను మీకు క్లారిటీగా. 100 గ్రూపుల్లోకి షేర్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది ఫౌండర్స్కి అది తెలుస్తుంది. కన్ఫర్మేషన్ కోసం ధిల్లాన్ సార్ని అటువంటి వాళ్ళని అడుగుతారన్నమాట. ఇక్కడ ఇంకోటి కూడా మీరు గమనించాలి, నేను ధిల్లాన్ సార్కి సపోర్టు అది ఇది అని కాదు. ఇక్కడ ఏ నిజాలు ఏమవుతున్నాయో చెప్పడం వరకు మన బాధ్యత. నిజంగా నేను ధిల్లాన్ సార్కి సపోర్ట్ అయితే ఆయన చేస్తున్నారు, ఒక ఏంటది ఆయన కూడా ఒక కాన్సెప్ట్ అనేది చేస్తున్నారు. మరి నేను దాన్ని ప్రమోట్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అవసరం లేదు అది, ఓకేనా? నేను ఆయన సపోర్ట్ చేయట్లేదు. ఆయన చెప్పిన ఇన్ఫర్మేషను అది కూడా క్రిస్ సార్, మాటి సార్తో, యాస్ సార్తో మాట్లాడే యొక్క ఇదే ఆయనకు ఉంది కాబట్టి నేను అది చెప్తున్నాను అంతే. అంతకుమించి ఇక్కడ ఆయన నేను దోస్తులు ఏం కాదు. ఇక్కడ నేను ధిల్లాన్ సార్కి ఫోన్ చేసినా ఆయన నా ఫోన్ అయితే నేను మెసేజ్ పెట్టినా రిప్లై ఎవరు, ఎందుకంటే ధిల్లాన్ సార్కి నాకు డైరెక్ట్ కాంటాక్ట్స్ లేవు, ఓకేనా? కానీ ఏంటంటే చెప్పే ఇన్ఫర్మేషన్లో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను చెప్తా, అంతకుమించి ఏమీ లేదు, ఓకేనండి? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే, కాబట్టి ఇలా గ్రూపులో షేర్ చేయడం వల్ల చాలామంది అయితే ఆ రకమైన పోస్టులు నమ్మి దాన్ని వేరే గ్రూప్లో షేర్ చేస్తారన్నమాట. కాబట్టి మీరు అందరూ గమనించండి, యాస్ సార్ గత 6-7 నెలలు బట్టి ఒక విషయాన్ని మాత్రం బల్లగుద్ది చెప్తున్నారు. అది ఏంటంటే, ఏదైనా ఒక సరైన ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే ఆ ఇన్ఫర్మేషన్ అనేది కేవలం యాస్ సార్ నుంచే వస్తుంది. మ్యాక్సిమం ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పాపప్ రూపంలోనే వస్తుందని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. కానీ ఇంకో విషయం కూడా మనం ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి. ఏంటంటే కొన్నిసార్లు మాటి సార్కి కానీ క్రిస్ సార్కి కానీ యాస్ సార్ పర్సనల్గా మెయిల్ పెట్టినా మెసేజ్ పెట్టినా అవి కూడా మనకి చిన్న చిన్న అప్డేట్స్ అనేవి, అంటే ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు మనకు షేర్ చేస్తున్నారు. అది అఫీషియల్గా యాస్ సార్ నుంచి వచ్చింది కాబట్టి అది మనం నమ్మచ్చు, ఎందుకంటే వాళ్ళు చెప్తారు యాస్ సార్ నుంచి మాకు వచ్చిందని చెప్తారు, అలా వచ్చినా నమ్మచ్చు. అలాగే ఇంకోటి ఏంటి, డైరెక్ట్గా మన యాస్ సార్ లైవ్లో వచ్చి మనకి ఇన్ఫర్మేషన్ చెప్పినా సరే మనం నమ్మచ్చు. అంటే కేవలం ఈ 3 విషయాల్లో మాత్రమే మనం నమ్మచ్చు అన్నమాట. అంతేకాని వాట్సాప్ గ్రూపుల్లో టైపింగ్ ఏముందని నేను కూడా టైప్ చేసి రేపు పొద్దున్నే వస్తుంది, ఎల్లుండి పొద్దున్నే వస్తుంది చెప్పొచ్చు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ అయితే నెగిటివ్ అవుతున్నారు. నేను నెగిటివ్ కాదు, ఇక్కడ నెగిటివ్ అయ్యే ఫౌండర్స్ నేను పాజిటివ్గా తెస్తున్నా. అది నాకు నా వీడియోస్ చూస్తున్న ఫౌండర్స్కి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు కాబట్టి మనం వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? కాబట్టి యాస్ సార్ చెప్పిన ప్రకారం ఏదైనా సరే సరైన ఇన్ఫర్మేషన్ అనేది యాస్ సార్ నుంచి వస్తుంది, పాపప్ రూపంలో కానీ లేదంటే ఎవరికైనా మెసేజ్ ఆయన పర్సనల్గా పెడితేనే అది తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా చెప్పిన మాటలు మీరు నమ్మొద్దు, ఏ లీడర్ కూడా చెప్పిన డేట్స్ మీరు కన్ఫర్మ్ చేసుకోవద్దు అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అలాగే యాస్ సార్ మనకు ఒక కన్ఫర్మేషన్ అనేది ఇస్తారు, పలానా డేట్ కల్లా వస్తుంది అన్నప్పుడు యాస్ సార్ వచ్చి మనకి ఇస్తారు. ఒక 10 రోజులు వస్తుందా, నెల రోజులు వస్తుందా, 6 నెలలు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అనేది కూడా ఇక్కడ యాస్ సార్ వచ్చి మనకి కన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆయన వచ్చి చెప్తేనే మనం దాన్ని నమ్మాలి తప్ప ఎటువంటి లీడర్ చెప్పినా సరే మనం నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. నేను ప్రజెంట్ ఈ విషయాన్ని, ఈ పోస్ట్ గురించి అయితే ఆల్రెడీ మార్టీ క్రిస్తో కన్ఫర్మ్ చేసుకున్నాను. కానీ ప్రతిసారి నేను ఇలాగా నా యొక్క టైంని వేస్ట్ చేసుకోలేను అన్నట్టుగా మన ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే ప్రతిసారి ఈ యొక్క పోస్టులు వస్తూ ఉంటాయని మనం గమనించినట్టయితే మన జనవరి నెలలో చాలా పోస్టులు వచ్చినాయి, అలాగే ఫిబ్రవరిలో కూడా చాలా పోస్టులు వస్తూ ఉన్నాయి. ప్రతి పోస్టు కూడా ప్రతిసారి కన్ఫర్మేషన్ కోసం ఎవరి పేరో చెప్పుకొని వాళ్ళు చెప్తారు, అది నిజం కాదని మనకు తెలుసు, చాలామంది తెలుసు. మన ఫౌండర్స్ ఏమో ఇదేం కాదు, ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి నాలెడ్జ్ పీపుల్స్ మన ఫౌండర్స్లు ఉన్నారు. ఎవరికి కూడా అంత చిన్న మైండ్ సెట్టే లేదు. చాలా తక్కువ మంది మాత్రమే ఈ పోస్టులు అమ్ముతారు, కానీ చాలామందికి తెలుసండి. చాలామందికి ఈ ఫేక్ పోస్టులు ఎవరో క్రియేట్ చేసి పెట్టారని తెలుసు. కానీ ఏంటంటే ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాంలే అని చెప్పి ధిల్లాన్ సార్ అడుగుతారు. నాతో కొద్దిగా యూట్యూబ్లో పరిచయం ఉన్న వాళ్ళకి కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతారు, జీకే గారు ఇలా పోస్ట్ వచ్చిందండి కరెక్టా కాదని. ఖచ్చితంగా మనం ఏమనుకుంటాం, ఇప్పుడు వైరల్ అవడం సేపు దాని గురించి నేను మాట్లాడినాను, అవసరం లేదు. వైరల్ అయిన తర్వాత కూడా నేను చెప్పలేదు అనుకోండి, నేను కూడా మోసం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఆ విషయం కరెక్టా కాదని చెప్పాలి కదా, ఓకేనా. ఈ విధంగానే ఆయన కూడా చెప్తున్నారు. ప్రజెంట్ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకున్నాను, కానీ ప్రతిసారి నేను ఇలాగా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోలేను. ఎందుకంటే రియల్ ఇన్ఫర్మేషన్ కేవలం మన యాస్ సార్ నుంచి వస్తుంది. నిజంగా ఆయన ఇన్నిసార్లు యాస్ సార్ని గౌరవిస్తూ మాట్లాడుతున్నారు. చాలామంది అయితే యాస్ సార్ని ధిల్లాన్ సార్ గౌరవించట్లేదు, ధిల్లాన్ సార్ వెళ్ళిపోయారు, అది నుంచి కొన్ని రకాలు వస్తున్నాయండి. ఎందుకంటే ఎవరైనా సరే ప్రజెంట్ మన ఆన్ పేస్లో ఉన్నప్పుడు వేరేది ఏం చేసినా మన వాళ్ళకి నచ్చదు. అంటే అది నిజమైన బిజినెస్సేనా, డైరెక్ట్గా ఇప్పుడు నేను వర్కే చేస్తున్నాను, వర్క్ చేసినా వాళ్ళకి నచ్చదు. అవసరమైతే ఖాళీగా ఉండాలి, ఓకేనా. ఖాళీగా ఉండాలి కానీ పని చేయకూడదు ఇక్కడ. అలా అయిపోయారు జనాలు. ఇప్పుడు పని చేసేవాడిని తిడతారన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంతమంది కొన్ని మెసేజ్లో నీకు పని పాట లేదు, ఒక వీడియో చేస్తేనే పని పాట లేదు అంటున్నారు. మరి అక్కడ 4-5 వీడియోలు చేసిన ఎలా పొగుడుతున్నారు మీకు? మరి మిమ్మల్ని ఏమనుకోవాలి? 4-5 వీడియోలు చేసినాడు మంచోడు, ఒక వీడియో చేసి పని చేసినోడు ఇక్కడ చెడ్డాడు. ఓకే, మనం రేపు మాట్లాడదాం, ఈ టాపిక్ వచ్చేస్తుంది మధ్య మధ్యలో, ఎందుకంటే వాళ్ళు చేసిన హడావిడి అలాంటిది వాటి. మళ్ళీ ఏమో టార్గెట్ చేయను చేయను అంటున్నారు. మనం టార్గెట్ చేసి కావాలని నెగిటివ్ కామెంట్ పెట్టి స్క్రీన్ షాట్ చేసి వాళ్ళు గ్రూపులో వైరల్ చేసుకుని ఎంత చీప్ ట్రిక్స్ వాడుతున్నారు ఏంటండి మీరు? ఎన్ని చీప్ ట్రిక్స్ మీరు వాడినా నా ఛానల్ ఏమీ కూడా చేయలేరు, ఓకేనా. నా ఛానల్ మీరు ఏమీ కూడా చేయలేరు. నేను చెప్పేది జెన్యూనా కాదని జనాలకు తెలుసు. నేను జెన్యూన్ అని చెప్పుకోవసరలా. ఇక్కడ పోలింగ్ తెలుస్తుంది కదా మీకు, వస్తుందా మీ జీవితానికి? Okay, sorry. కాబట్టి ఏదైనా సరే మన యాస్ సార్ నుంచి వచ్చేది మాత్రం మనం నమ్మాలి. మిగతా ఎవరు చెప్పినా సరే అది 1000% రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ 1కి 2 సార్లు చెప్పారన్నమాట. వారి మాట నమ్మి పలానా డేట్ అని మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఆ డేట్ వచ్చేదాకా వెయిట్ చేసి ఆ డేట్ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా మీరు బాధపడతారు. వాళ్ళు పలానా టైంకి లాంచ్ అంటారు, ఆ టైంకి మీరు లాంచ్ అవుతుందో లేదని చూస్తారు, కానీ లాంచ్ అక్కడ అవ్వదు. మరి ఎక్కడ లాంచ్ అయిందని వాళ్ళని అడగాలి మీరు, అంతే కదా. ఎవరైతే మీకు డేట్లు చెప్పి లాంచ్ అవుతుందని చెప్పారో వాళ్ళని అడగాలి.
ఆ రకంగా జరిగింది. కాబట్టి ఏదైనా సరే నేను యాష్ సార్ని చాలాసార్లు కూడా ఒక 6 నెలలు బట్టి నేను యాష్ సార్ని అడిగినప్పుడు పలానా ఇన్ఫర్మేషన్ లేకపోతే ఏదో ఒక డేటు మన ఫౌండర్స్కి చెప్పండి అన్నట్టుగా ధిల్లాన్ సార్ మన యాష్ సార్ని అడిగినప్పుడు యాష్ సార్ ఒకటే చెప్పారంట, నేను ఫౌండర్స్ని అందరినీ గౌరవిస్తాను, అలాగే నిన్ను కూడా గౌరవిస్తాను ధిల్లాన్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఎవరికి కూడా చెప్పే పరిస్థితులు లేను, ఎవరికి కూడా నేను చెప్పను అని చెప్పి యాష్ సార్ చెప్పారంట. అంటే ఏ డేట్లు గట్రా వేయాలనేవి యాష్ సార్ ఎవరికి కూడా చెప్పనని చెప్పి చెప్పారు. ధిల్లాన్ సార్ అడిగినా సరే చెప్పరు, ఎవరు అడిగినా సరే చెప్పరు అన్నమాట. ఆయన చెప్పాలనుకుంటే ఆయనే మెసేజ్ రూపంలో లేదంటే ఎవరికైనా సరే ఆయన డైరెక్ట్గా మెసేజ్ రూపంలో చెప్తారన్నమాట. ఓకేనా? ఈ రకంగా ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో సిచ్యువేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ అది జరుగుతుంది. రెండో పక్క నుంచి కాంట్రవర్సీలు కూడా జరుగుతున్నాయి అనుకోండి, అది తర్వాత విషయం. ఇప్పుడు మనం 3 సంవత్సరాలు బట్టి దేని ప్రమోషన్లు ఏమీ చేయకుండా 3 సంవత్సరాల తర్వాత మరి నేను సంవత్సరం బట్టి నాకు యూట్యూబ్లో డబ్బులు రానప్పుడు ఎవరైనా సరే నీకు డబ్బులు రావట్లేదు కదే మేము డబ్బులు ఇస్తామని అన్నారా? లేదు కదా, నేను అడగలేదు కదా. అలాంటప్పుడు మరి ఎందుకు అప్పుడు డబ్బులు రానప్పుడు ఇప్పుడు డబ్బులు రావట్లేదు, డబ్బులు రావట్లేదని యూట్యూబ్లో నేను చూపించాను కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే మన మీద నెగిటివ్ చేయడానికి వేరే వేరే సైడ్ బిజినెస్లు చేస్తున్నారు. సైడ్ బిజినెస్లు ఏముందండి, ఫౌండర్స్కి హెల్ప్ చేస్తున్నాను నేను, ఫౌండర్స్కి హెల్ప్ చేస్తున్నా, వారి బిజినెస్లు డెవలప్మెంట్ చేయడానికి ఒక హెల్ప్ చేస్తున్నాను అంతే. అంతేగాని నేను బయట వాళ్ళకి చేయట్లేదే. మన ఫౌండర్సే వాళ్ళందరూ కూడా, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఫౌండర్సే, వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నా. హెల్ప్ చేయడంలో తప్పే ఉందని, వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ అయితే వాళ్ళు రూపాయి తింటారు, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది, వచ్చే కస్టమర్స్కి రూపాయి తగ్గిస్తానన్నారు. దాంతోపాటు ఒక జీరో ఇన్వెస్ట్మెంట్, వాళ్ళు పెట్టుబడి లేని బిజినెస్ని వాళ్ళ కింద కొంతమందికి వాళ్ళు ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. ఇవన్నీ బెనిఫిట్సే కదా, లాస్ ఎక్కడ ఉంది ఇక్కడ? అర్థం చేసుకున్నారు చాలామంది. నేను ఆల్రెడీ మార్నింగ్ వీడియోలోనే చెప్పాను, ఇక్కడ మనలో కొంతమంది ఆన్ పేస్లో నన్ను నెగిటివ్ అని రౌడీ బ్యాచ్ ఉంది అని నేను ఆల్రెడీ ఒక ఇద్దరు చేశారు. ఇద్దరు చేసి స్టార్టింగే 2 నిమిషాలు మెత్తగా మాట్లాడతారు, పలానా ఊరు అంటారు, పలానా ఇది అంటారు, దాని తర్వాత వెంటనే బూతులు స్టార్ట్ చేస్తారు. చెప్తానికి రౌడీజాలు చేస్తారు వీళ్ళు, వీళ్ళు హ్యుమానిటీకి పనిచేయరు. ఓకేనా? ఈ యూట్యూబ్ వీడియో వాళ్ళని అడిగి చేయాలంటాం, వాళ్ళని అడిగి మనం చేసేది ఎంతండి, వాళ్ళని అడిగి నేను ఛానల్ పెట్టాను ఏంది? ఓకే, కాబట్టి ఈ రకంగా బ్యాక్గ్రౌండ్లో జరిగింది. నన్ను నిన్న చిరాకు తెప్పించిన వాళ్ళు ఇద్దరైతే 10 మంది పైనే నాకు ఫోన్ చేసి మా అడ్రస్ చెప్పు, ఎవరైనా సరే ఈసారి నాకు నీకు ఫోన్ చేస్తే నా అడ్రస్ చెప్పు, పలానా మాది ఈ ఊరు, పలానా మాది ఈ ఊరు, పలానా మాది ఈ ఊరు, నా అడ్రస్ చెప్పి మా ఊరికి రమ్మను, వాళ్ళ సంగతి చూస్తా అన్నారు. కానీ నేను ఒకటే అన్నా, వద్దండి మనం గొడవలు పెట్టుకోవడం, ఒకరి మీద ఇచ్చేసుకోవడం అనేది ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళందరూ కూడా ఫౌండర్స్, తెలుసో తెలియక కోపం మీద అలా అంటారు, దాని తర్వాత వాళ్ళే మర్చిపోతారని చెప్పా. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకున్నా. రేపు వీడియో మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్కరికి బల్బులు పగిలిపోతాయి, క్లారిటీ ఇచ్చేస్తాను, నేను ఇచ్చి పడేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా రేపు వీడియో మాత్రం చూడండి, మంచిగా హ్యాపీగా మీరైతే ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట రేపు వీడియో మాత్రం. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you.